రెండు రకాలు శ్రీధర్ అక్కడ. ఒకటేమో మనము పిల్లలకు సర్వ్ చేసినందుకు మనకు ఆ హ్యాపీనెస్ ఒకటి ఉంటుంది, పిల్లలకు హెల్ప్ చేసినాము అనేది. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే రిటైర్ అయిపోయినాక మనము ఇంట్లో ఖాళీగా కూర్చుంటే మన హెల్త్ కూడా ఖరాబ్ అవుతుంది. సో ఆ రకంగా ఏంటంటే నాకున్న ఎక్స్పీరియన్స్కి ఇప్పుడు ఈ కన్సల్టెన్సీ సర్వీసెస్ ఉంటాయి, దాంట్లో నాకు ఇండిపెండెంట్ ఇంజనీరు, టీమ్ లీడర్స్ కూడా అవకాశం వచ్చింది. ఇప్పుడు ఈ శంషాబాద్ టు ఆరంగర్ ఆ వైడనింగ్ వర్క్ అండ్ ఫ్లైఓవర్స్ నడుస్తున్నాయి కదా, దాంట్లో నాకు టీఎల్గా ఆఫర్ వచ్చింది. అంటే నా సీవీతోనే వాళ్ళ కాంట్రాక్ట్ వచ్చింది అది. బట్ నేను జాయిన్ కాలే అప్పుడు. కాకపోవడానికి కారణం ఏంటి అంటే అక్కడ ఏముంది, నేను ఒక ప్రాజెక్ట్ మీద ఒక కాంట్రాక్టర్తోనే డీల్ చేస్తూ ఉండాలి. శాలరీ 2.5-3 లక్షలు వస్తుంది కావచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే మనము ఇంతమందికి ట్రైనింగ్ ఇస్తుంటాం కదా, స్టూడెంట్స్కి ఇస్తుంటాము, మనకు కూడా కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, ఆ యూనివర్సిటీ వాతావరణం ఉంటుంది. మళ్ళీ మాకు ఇష్టమైన సార్ ఉన్నాడు అక్కడ, మా డీజీ గారు భిక్షపతి గారు ఉన్నారు, సార్ రమ్మంటున్నారు. సో ఆ విధంగా ఏంటంటే నాకు నాక్ అనే సంస్థ భిక్షపతి గారు రిటైర్ అయినాక నేను యాక్టివ్గా ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి, నేను కొంచెం సొసైటీలో మూవ్ కావడానికి నాకు మంచి అవకాశం ఇచ్చింది. నేను నాక్ సంస్థకును భిక్షపతి గారికి నా కృతజ్ఞతలు. ఈ ఛానల్ తరఫున నా thanks చెప్తున్నా. మిగతా స్టాఫ్ కూడా చాలా కోఆపరేటివ్ ఉంటారు, మిగతా డైరెక్టర్లు కానీ స్టాఫ్ కానీ అందరూ. అక్కడ పోతే నాకు హ్యాపీగా అనిపిస్తుంటుంది అంతే. ఇప్పుడు వచ్చిన డైరెక్టర్ కూడా మా డైరెక్టర్ కూడా బ్యాచ్మేట్ నాకు ఆయన వస్తాన్ రెడ్డి గారు నాకు మంచి మంచి మిత్రుడు, మంచివాడు వ్యక్తి కూడా. కాబట్టి నేను I'm equally comfortable with him.